Audio Jungle.
Hello అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కందిపప్పు లేకుండా హోటల్ వాళ్ళు చేసే టేస్టీ సాంబార్ రెసిపీ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు కూడా తప్పకుండా హోటల్ స్టైల్ సాంబారు మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కందిపప్పు లేని టిఫిన్ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. ఈ సాంబార్ కోసమైతే ముందుగా కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లో వన్ స్పూన్ దాకా జీలకర్ర, మూడంటే మూడు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోవాలి. మనకు సాంబార్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత మూడంటే మూడు టమాటా ముక్కలు కూడా దాంట్లోనే వేసేసుకోవాలండి. కంపల్సరిగా మూడు టమాటాలు అయితే వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డకి మూడు టమాటాలు క్వాంటిటీ అండి. అవి మగ్గిపోయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ దాకా పసుపు, వన్ స్పూన్ దాకా సాల్ట్ వేసేయండి. తర్వాత కొంచెం చింతపండు అయితే వేయండి. చింతపండు మీ ఆప్షనల్ అండి, వేస్తే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. దాంట్లో గ్లాస్ వాటర్ అయితే వేసేయండి. వేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడకనివ్వండి. చూడండి, మనకైతే పూర్తిగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనకు దాంట్లో ఎక్సెస్ వాటర్ అయితే ఉంటుంది కదండి, ఆ వాటర్ అయితే ఒక స్టెయినర్తోనైతే తీసేయాలి. ఉన్నాయి కదండి ఉల్లిగడ్డలు, మిర్చి, అవైతే మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసి పక్కన పెట్టండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి వన్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, అవి వేగుతుండగా మినపగుళ్ళు, శనగపప్పు, కరివేపాకు కూడా వేసేయండి. అవి వేగిపోయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ కూడా వేసేయండి. అది వేగిపోయిన తర్వాత పసుపు, మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాము కదండి, ఆ టమాటా ప్యూరీని కూడా దాంట్లోనే వేసేయండి. చూడండి, అది ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయింది. మళ్ళీ కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ దాకా కారం వేయండి. కారం వేసిన తర్వాత మనం ఎక్సెస్ వాటర్ అయితే ఉన్నాయి కదండి, అవి కూడా దాంట్లోనే వేసేసి ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. సాంబార్ అంటే మనకు పల్చగా ఉండాలి కదండి. చూడండి, వాటర్ అయితే యాడ్ చేసిన తర్వాత మనకైతే ఇలా వచ్చింది కదా. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఆ తర్వాత కొంచెం జీరా పొడి కూడా వేసేయండి.
ఇప్పుడు సాంబార్ అయితే మరుగుతుంది కదండి. ఫైనల్గా కొత్తిమీర ఉన్ను కంపల్సరీగా వన్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసేయండి. నెయ్యి స్కిప్ అయితే మిస్ అయింది చూడండి. ఇప్పుడైతే ఇడ్లీలో ఈ సాంబార్ అయితే వేసుకొని తింటే వావ్, చెప్పలేనంత రుచిగా ఉందండి. అది కందిపప్పు లేకుండా చేసామనంటే సూపర్ అండి. ప్రతి హోటల్ వాళ్ళు ఇలాగే చేస్తారంట. మీరు కూడా ఇంట్లో రెడీ చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.